హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? చేపల పులుసు చాలా రకాలుగా చేసుకోవచ్చండి. కొంచెం ఈజీగా అయితే ఇలా చేసుకోండి, టేస్ట్లో కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, మెంతులు వేసేసుకోవాలి. కొంచెం ఎప్పుడన్నా చేపల పులుసు చేసుకోవాలనుకున్నప్పుడు వెడల్పు మూకుడు లాంటిది పెట్టుకుంటే బాగుంటుంది. ఉల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత ఏంటి అంటే కారం ఇప్పుడే వేసుకోవాలి అండి. చూడండి, ఎవరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోవాలి. చేపల పులుసుకి కారం ఎక్కువ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ ఒకసారి ఆ ఉల్లి పేస్ట్లో కారం కలిసినంత వరకు ఒకసారి కలుపుకోవాలి బాగా. ఈ మసాలా ఆయిల్ పైకి రావాలి అలా ఏం ఉండదు. కొంచెం కలరు చేప కారం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం పక్కన నీట్గా చేసి పెట్టుకున్న చేపల్ని వేసేయాలి. ముక్కలు చాలా నెమ్మదిగా కలపాలండి చేపల పులుసు ఎప్పుడన్నా. కొంచెం ఇప్పుడు ఈ మసాలా అంతా చేపలకు పట్టాలి. సాల్ట్ కూడా అందులోనే వేసుకోవాలి. కారం కంటే ముందు సాల్ట్, ఎందుకంటే ఉల్లి వేగుతుంది, తొందరగా వేగుతుంది సాల్ట్ అప్పుడు వేసుకుంటే. చూసారుగా, ఇలా మంచిగా స్లోగా కలపాలి, లేదంటే ముక్క విడిపోతుంది. అన్నిటికీ ఒకసారి మసాలా బాగా పట్టినంత వరకు జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ అండి బాగా కలిపితే మసాలా అంతా బాగా పడుతుంది చేపలకి. చింతపండు మగ్గు తీసుకొని పక్కన పెట్టుకోవాలి ముందుగుండానే. చూడండి, ఇలా మొత్తం మసాలా అంతా ముక్కలకి చేప హెడ్కి పట్టేసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. మనం ఎంత పులుపు తింటామో ఏంటి అనేది. కారం అయితే ఎక్కువ వేసుకుంటేనే చేపల పులుసుకి టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ కలిపినా ముక్కలు విడిపోతాయి. ముక్కలను అసలు చాలా నెమ్మదిగా కలపాలి. ఇదిగోండి, ఇలా చింతపండు పులుసు వేసేసుకోవాలి. మనకి ఎంత పులుపు కావాలి అనేది చూసుకొని. ఈ రకంగా చేసుకుంటే చాలా ఈజీ చేపల పులుసు. చాలా వెరైటీగా కొందరు ముక్కల్ని ఆయిల్లో వేయించి తర్వాత మళ్ళీ పులుసులో, అది చాలా పెద్ద ప్రాసెస్. అంతా ఎప్పుడూ ఒకటేలా కుదరదు. ఇలా చేసుకుంటే ఎప్పుడు చేసినా ఇంకా ఒకటే టేస్ట్ వస్తుంది, ఈజీగా అయిపోతుంది. చేపలు ఉడకడానికి పెద్ద టైం ఏం పట్టదు కనుక. ఇదిగోండి, పులుసు వేసుకున్నాక ఒకసారి ఇలా జస్ట్ కలుపుకోవాలి, ముక్కలు ఏమీ విడకుండా. మసాలా ఒకసారి చేప హెడ్లోకి కొంచెం పట్టేటట్టు కలుపుకొని తర్వాత మనకి ఎంత పులుసు కావాలి అనుకుంటే అంత వాటర్ వేసుకోవాలి.
ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా ఒకటే టేస్ట్ రావాలి అంటే సింపుల్గా ఇలా చేసేసుకోండి. టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుంది. మనకి పులుసు వేసుకొని తర్వాత వాటర్ చూసుకొని వాటర్ ఎక్కువే వేసుకుంటే పులుసు ఏంటి అంటే కొంచెం చల్లారుతున్న కొద్దీ చిక్కబడుతుంది కదా, సో వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఈ టైంలో కారం ఉప్పు అన్నీ చూసుకొని ఏమన్నా తక్కువ ఉంటే వేసుకోవాలి. ఒకసారి మనకి ఇందులో బెండకాయలు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ బెండకాయలు వేస్తున్నా చూడండి, టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. కొంచెం పులుసు మరిగిన వేడెక్కిన తర్వాత గుడ్లు కూడా డైరెక్ట్ అందులోనే కొడతారండి ఎగ్స్ని. ఎగ్ అయితే మట్టుకు ఇంకా అదిరిపోయే టేస్ట్ వస్తుంది చేపల పులుసులో ఎగ్ కొడితే. ఎవరికన్నా తెలుసుంటే ఓకే, తెలియని వాళ్ళు ఏంటి అంటే ఇలా పులుసు కొంచెం వేడెక్కిన తర్వాత ఎగ్ని అందులో వెయ్యండి. అసలు బాయిల్డ్ ఎగ్ కాదు, నార్మల్ ఎగ్నే డైరెక్ట్ ఇట్లా ఇప్పుడు నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ట్రై చేయండి. అసలు అదిరిపోయిద్ది. ఎగ్ కూడా మనకి ఎగ్ తిన్నట్టు కాకుండా అది ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. చూడండి ఎలా బ్రేక్ చేసేస్తున్నారో ఎగ్ని. మనం కదపకూడదు వెంటనే, అలా అది ఆ చేపల పులుసు మొత్తం ఫ్లేవర్ అంతా ఎగ్స్కి పట్టి చాలా టేస్ట్ ఉంటుంది. తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. ఇలా వేసిన వెంటనే కూడా కదపకూడదు, కదిపామంటే మొత్తం అదంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఎలా వేసామో అలానే ఉంటుంది పులుసు అయ్యేటప్పటికే. బెండకాయలు వంకాయలు ఇవి అనేది అందరికీ తెలిసినవే. చూడండి అక్కడ వైట్ వైట్గా కనిపిస్తుంది, అదంతా ఎగ్గే. చాలా బాగుంటుంది. చేపల పులుసు అయితే అయిపోయినట్టేనండి. ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ మనం ఉడకనివ్వాలి చేపల్ని. బాగా పులుసు మరిగితే చేపలకి అన్నీ పట్టి టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ బంద్ చేసేయటమే. ఇలా చేసుకుంటే ఏంటి అంటే మనం ఎప్పుడు చేపల పులుసు చేసినా చాలా బాగుంటుంది, ఒకటే లాంటి టేస్ట్ వస్తుంది. ఇంకా చేపల పులుసు అయిపోయినట్టే. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.